అందరికీ హై. ఈరోజు సరదాగా నవ్వుకుంటారని ఈ వీడియో పెడుతున్నాను. నవనాడులని కదిలించే నవ్వు ఆరోగ్యానికి చాలా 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 మంచిది. నాకు చేతనైనట్టు హాస్యాన్ని ప్రదర్శించాను. అది మీకు నచ్చి మనస్ఫూర్తిగా నవ్వొస్తే నవ్వుకొని నా వీడియోకి లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ పువ్వుల వీడియో కూడా ఇంతకుముందు చూపించిందే, మళ్ళీ తీశాను. ఎందుకు అంటే నేను ముందుగా ఈ మాటలు చెప్పడానికని ఈ క్లిప్ని ఇలా యాడ్ చేసి ఈ మాటల్ని ఇలా పెడుతున్నాను. ఎందుకంటే ఆ వీడియో సరదాగా తీశాను, అందులో అన్నీ అబద్ధాలే ఉంటాయన్నమాట. సరదాగా నేను ఏదో యాస మాట్లాడడానికి ప్రయత్నం అయితే చేశాను, ఫలించిందో లేదో మీరే చెప్పండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
అల్లా అల్లా, నాకు వినిపిస్తుంది వదినాయ్, నీకు వినపడలేదేటి? ఇంకా చిన్న ఫోన్ మార్చలేదు నువ్వు. అయ్యి ఫోను కొనుక్కో, అయ్యి ఫోను. అదే వదినాయ్ స్మార్టీ ఫోను. కాన్వెంట్లో చదివానంటావు, ఇంగ్లీష్లో మాట్లాడితే అర్థం కాదు నీకు. అదే చెయ్యి నిండా అట్టుకుంటూ వస్తుంది కదా చేతి అంత ఫోను, అది అయ్యి ఫోను, స్మార్టీ ఫోను వదినాయ్. అందులోనైతే వీడియోలు ఫోటోలు అన్నీ వచ్చేస్తాయి. నీకు బొమ్మలు పంపిస్తాను చూద్దు కానీ. అదే ఉందా మరి, ఎందుకు వినపడలేదు? పోన్లే కానీ చెప్పు వదినాయ్. ఎక్కడున్నానంటావు? కోకాపేట కోయిలమ్మ అంటే ఎక్కడ ఉంటుంది? విమానంలోనే ఉంటుంది. అత్తమానం పొద్దున్న వెళ్ళి సాయంకాలం రావడం కదేటి హైదరాబాద్కి. అబ్బే ఎర్ర బస్సు కాదు వదినే, ఎయిర్ బస్సు. ఎర్ర బస్సులోనే ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు వస్తాను వదినే. ఎందుకంటావు? మొన్న పొద్దుగాల వెళ్ళి 100 ఎకరాలు వేసుకొచ్చాను కదేటి. ఈ పొద్దుగాల వెళ్ళి మళ్ళీ ఒక 1000 ఎకరాలు వేసేద్దాం అనేసి వెళ్తున్నాను. ఆ పొద్దు అంటావు, ఎర్ర కుక్క కట్టుకుని వెళ్ళి ఎర్ర బస్సులోని వచ్చింది, దీని కాడ ఏముంటుంది అని వేసుకున్నారంట. తెలియదు కదేటి కోకాపేట కోయిలమ్మ అంటే ఎంత రిచ్చో. కొంగుకే ముడేసుకెళ్ళిపోయిన వదినాయి ₹1 కోటి. ₹1 కోటి అడ్వాన్స్కేలే. ఎకరం ఎంత ఉంటుందంటావు? ఎకరం 100 ఎకరా 100 కోట్లు వదినాయి కోకాపేటలోని. అలాగే వెళ్ళాను కదా చూడడానికి, ఒక 100 ఎకరాలకి కొనేసి అడ్వాన్స్ ఇచ్చేసి వచ్చేసాను. ఇగో ఇప్పుడు వెళ్ళి ఒక 1000 ఎకరాలు వేసేస్తాను. ఏటేస్తా అంటావు? అక్కడ ఏటి పండుతుంది వదినాయి, టమాటా తోట వేసేద్దాం అనేసి. మరి అందుకే కదేటి పొద్దున్న వెళ్ళి పొద్దుగాల రావడానికి. అత్తమానం విమానం ఎక్కితే ఇసుకేస్తుందనేసి సొంత విమానం ఒకటి కొనేసాను వదినే. ఇక్కడ చూడు, చూపిస్తున్నాను చూడు, ఇదిగో ఈ వీడియో నీకోసం తీసాను. ఈ స్విచ్లు మాట, ఇది ఏసీ వస్తుంది నొక్కితే. ఆ లైట్ ఉంది కదా, అది నొక్కితే వచ్చి అడుగుతారు మీకు ఏటి కావాలనేసి. ఇగో లోపల ఇలాగ ఉంటుంది వదినే. చిన్న చిన్న బ్యాగులన్నీ ఇక్కడ సర్దేస్తాం, పెద్ద పెద్ద బ్యాగులన్నీ వాళ్ళు వెనకాల వేసేస్తారు.
నేనే బ్యాగ్ పట్టుకెళ్ళలేదు వదినే, పొద్దున్నే సాయంత్రం వచ్చిందని బ్యాగులు ఎందుకులే, ఒక బ్యాగ్ ఉంటే వెనకాల వేసేసారు, అంతే తినడానికి అట్టుకెళ్తున్నాను. మనం బయట తినం కదా వదినే, కోకాపేట కోయిలమ్మంటే అసలే రిచ్చు రిచ్చు బయట నేను తింటాను చెప్పు. విమానంలోని నీళ్ళు తాగండి, కాఫీ తాగండి, టీ తాగండి అని ఇంగ్లీష్లో తెగ అడిగేస్తుంది అనుకో. మనం తాగం కదేటి, మన సంగతాలకి తెలీదు. ఇలా శుభమా అంటే ఎక్కి కూకున్నావా లేదో అది ఏడు చెప్తుందో ఆలకించు. ఇగో ఎర్ర బటన్ నొక్కాను, వచ్చింది. ఏడు చెప్తున్నావు అని అడిగాను, నవ్వేసి వెళ్ళిపోయింది అనుకో. మూతికి ఎర్ర రంగు వేసుకుని ముడేసుకొని ఇలాగా డ్రెస్ వేసుకొని ఇలాగ వచ్చి యాక్షన్ చేసి చెప్తుంది చూడు.
उड़ान के दौरान कुर्सी की पेटी बांधे रखें। कैबिन में हवा का दबाव कम होने पर ऑक्सीजन मास्क आपकी कुर्सी के ऊपर लगे पैनल से नीचे आ जाएंगे।
పక్కనున్న పిల్లకాయని అడిగాను వదినే, ఏమంటుందా పిల్లకాయ అని.
आप अपनी कुर्सी पर बैठे रहें और ऑक्सीजन का प्रवाह शुरू करें।
అదంట వాంతొత్తేనంట ముందునంట ఒక సంచి ఉంటుందట, అందులోని దోకాలంట.
ऐसे अपनी ओर खींचें और नाक और मुंह ढककर सांस लेते रहें। दूसरों की सहायता करने से पहले अपना मास्क सही तरीके से पहनें।
ఏ విమానం అటు ఇటు పటపటలు ఆడింది అనుకో, సీట్ కింద ఏదో సంచి ఉంటుందట, అదట మనం ఊదీసుకోనంట, గాలి ఊదీసుకోనంట అలా చూపిస్తుంది కదేటి.
इस विमान में 10 आपातकालीन द्वार हैं, 2 सामने, 2 बीच में, 2 पीछे और 4 सीट के ऊपर।
అటు ఇటు కిటికీలు ఉంటాయట, కిటికీ బద్దలేసుకొని ఆ బుడగ ఊదుకొని దూకియాలంట.
फर्श पर लगी प्रकाशमान पट्टियां आपको निकटतम निकास तक पहुंचने में सहायता करेंगी। आपातकालीन स्थिति में अगर विमान को पानी पर उतरना पड़े तो सीट के नीचे रखी रक्षा जैकेट को पाउच से निकालें और इस तरह सर के ऊपर से पहनें।
దీని దుంపదగ ఆ టైంలో వణికేస్తుంది కదేటి, గాలి ఏం ఊతాం, మనకి గుండెకాయ గాలి అయిపోదు. ఇవన్నీ యాక్షన్ చేసి చెప్తుంది.
अब स्ट्रैप को सामने से पकड़ के डालें और एडजस्ट करें।
నాకు అర్థం అవ్వలేదు, విమానం ఏటో అయిపోయింది అనుకుని ఆల్రెడీ గుమ్మం కాడ గుండెకాయ గుమ్మం కాడికి వెళ్ళిపోయింది వదినే.
रक्षा जैकेट को फुलाने के लिए लाल तार से टैब को ऐसे और अधिक फुलाने के लिए इन लाल डंडों या डंडे से हवा भरें।
నా గుండెకాయ గుమ్మం కాడికి వెళ్ళిపోయింది. ఇది ఏటో పడపడలాడేస్తుంది ఏటో అనుకుని ఏటో అయిపోయింది వాళ్ళు ఏటో చెప్తుంది కదా అనేసి పక్కనున్న పిల్లకాయని అడిగితేనే ఇక ఈ యాసాలన్నిటికీ అర్థం చెప్పిండు.
ध्यान रखें कि द्वार के बाहर निकलने से बिल्कुल पहले आप रक्षा जैकेट में हवा भर लें। यदि आप ओवरविंग द्वार से बाहर निकल रहे हैं तो रक्षा जैकेट में हवा बाहर निकलने के बाद ही भरें।
ఆ టైంలోనే వాళ్ళు వదినే గాలి ఊదుకొని ఎగిరిపోతారు.
अगर विमान में स्लाइड या स्लाइड राफ्ट्स लगे हैं तो बाहर निकलते ही आप निकटतम राफ्ट पर चढ़ जाएं।
మొన్న అది ఎక్కడ విమానం పేలిపోయింది కదేటి, మరి అలా గాలి ఊదుకొని ఎగరలేదయ్యా ఏంటో. అయినా ఒక కిటికీలోనే ఎంతమంది ఎలాగ ఎగురుతారు.
विमान कर्मी दल की अनुमति के बिना रक्षा जैकेट को इस विमान से हटाना वर्जित।
ఏదో చెప్పింది వెళ్ళిందిలే. అంతలోకి నాకు నిద్ర పట్టేసింది. లేచి చూస్తారు చూడు, ఆకాశంలోకి వెళ్ళిపోయింది విమానం. నువ్వు ఎప్పుడు చూడలేదు కదా వదినే, నీకు చూపిద్దాం అనేసి. మేఘాలు, విమానం రెక్క చూడు ఎంత ఉందో కిటికీలోంచి. మా ఆయన ఒకటే గోల, కిటికీ మూసి కిటికీ మూసి అనేసి. వీడియో తీస్తున్నాను తెలియదులే, లేకపోతే ఫోను కిటికీలోంచి అవతలకి ఇసిరేసినాం. ట్రైన్లోంచి ఇసిరేసినట్టు అనుకున్నావేటి? ఇసిరేస్తే మళ్ళీ మన ముఖానికి వచ్చి కొడుతుంది. ఆ కిటికీలు తీయకూడదు వదినే, ఉత్తినే అంటున్నాను. అద్దాలు ఉంటాయి, తీయడానికి అవ్వదు. తలుపు ఉంటుంది, కావాలి వెలుతురు కావాలంటే తీసుకోవాలి, లేకపోతే వేసేసుకోవాలి. ఈ చూడు కిటికీ వేసి కిటికీ వేసి అని అడ్డంగా వచ్చి కూకున్నారు. మళ్ళీ ఆయన తెలియకుండా పక్క నుంచి వీడియో తీసాను, నీకు చూపించాలి కదా ఎటు వదినే. నువ్వు సాటి ఫోన్ కొనేసుకున్నావు అని నాకు తెలియదు, లేకపోతే ఈ పాటికి ఎట్టెద్దును. రోజు తిరిగి వస్తాను కదా పొద్దున్నే పొద్దున్నే.
మనకి బస్సుల్లోని ట్రైన్లోని వెళ్ళలేం వదినాయి. అందుకే ఎయిర్ బస్సు ఎక్కి పొద్దున్న వెళ్ళి పని చూసుకొని మళ్ళీ సాయంకాలంకి వచ్చేస్తున్నాను. అంత డబ్బు బ్యాంక్ వాడు ఎందుకు ఇస్తాడు వదినాయి? కొంగుని ముడి వేసుకొని వెళ్ళిపోతున్నాను. 1000 ఎకరాలకి ఎకరా 100 కోట్లు లెక్కేసుకుని ఎన్ని కోట్లు అన్నీ మూటగట్టుకు పట్టుకుపోతున్నాను. ఎయిర్ బస్సుడు ఏమంటాడు, శలక్కాయల మూట అనుకున్నాడులే, అడిగితే అంత అర్థం అవ్వలేదు. వెళ్ళి కొనేసి వచ్చేస్తే మళ్ళీ రేపు వెళ్ళి టమాటా తోట వేసి వచ్చేయడమే. రైతు బజార్ ఎందుకు వదినాయి, విమానాల్లోంచి పంపించేస్తే అన్ని దేశాలకి వెళ్ళిపోతాయి. సాయంత్రానికి మన డబ్బులు అడిపోతాయి మన ఫోన్లోనే. అంతే వదినాయి, సులువే వ్యాపారం. నేను ఈ బాధపడలేక మొన్న ఈ మధ్యనే ఈ ఎయిర్ బస్సుల తాలూకు వాళ్ళు విమానంలో పొద్దున్నే సాయంత్రం వత్తడం చూసి, ఎందుకండి మీ దాంట్లోనే విమానం కొనేసుకొని దించేసుకోండి జాగా ఉంటేనే అన్నారు వదినే. ఈ 1000 ఎకరాలు కొంటున్నాను కదేటి, అందులోనూ కొంత జాగా చూసి నున్న సొదిం చేస్తాను. చూడు టీవీలో అంట క్రికెట్ మ్యాచ్ వస్తుంది కదేటి, పచ్చ కనపడుతుంది పెద్ద జాగా, అలాగ చేస్తాను. ఇంకా అక్కడే దిగేస్తుంది, అక్కడే ఎక్కేస్తుంది. మనం నీకు చూపిస్తాను ఉండు వదినాయి. విమానంలోనే మేము దిగినప్పుడు మన ఊరు కాడ బస్ స్టాండ్ ఉంటుంది చూసావు, బస్ స్టాండ్లోనే ఎర్ర బస్సులు ఉంటాయి కదా, అలా ఉన్నాయి వదినే ఎయిర్ బస్సులు. చూడు మేఘాలు ఎలా పరిగెట్టేస్తున్నాయో. ఈ పాటికి మన ఇంటికాడ ఉంటే ఎండుగులు ఎండపెట్టాం, తీయాలి తీయాలి తీయాలనేసి పరుగులు పెట్టేస్తారు కదేటి ఈ మేఘాలు చూసి. ఇవి కింద నుంచి అగుపడతాయి కదేటి మనకి, అయ్యి పైనుంచి మాట మేఘాలు పైనుంచి వెళ్తుంది ఎయిర్ బస్సు. మేఘాలు చూడు దూది పరుపుల్లాగా ఎలాగున్నాయో, భలే ముచ్చటేసింది అనుకో. రోజు తిరిగినా నాకే ముచ్చటేసింది. నువ్వే ఓ పాలి విమానం ఎక్కువ వదినాయి, నువ్వు ఎప్పుడు ఎక్కలేదు కదేటి. ఎక్కి చూడు వదినాయి, భలేగా ఉంటుంది. ఎందుకులే మనం విమానం ఎక్కిద్ది కానీ ఈ పాలి మన విమానంలో ఎక్కించేస్తాను నిన్ను. హైదరాబాద్కి వచ్చేసి మళ్ళీ సాయంకాలం ఇంటికి వెళ్ళిపోదాం. చూడు ఎలా పరిగెట్టేస్తున్నాయో. సొంత విమానం కొనేసాను వదినే. ఇంక ఈ విమానాలన్నీ ఈ ఎయిర్ బస్సులన్నీ ఒకటే రంగు ఉంటాయి కదా, అందుకని మనకేం మొక్కలంటే ఇష్టం కదా వదినే, పచ్చ రంగు వేసేసాను దానికి. కంపెనీ వాడు ఇచ్చిన రంగు తీసేసి పచ్చ రంగు వేసేసాను. ఇంక దిగేస్తుంది వదినే. చూడు మేఘాల నుంచి ఊర్లో ఎలా కనపడుతుందో. మనం కోకాపేటలోనే కొన్నాం కదేటి తోటలో, ఇంకా ఊపిస్తున్నాయి చూడు, ఆ దగ్గరలోనే మాట, దీని దగ్గరలోనే కొనేసినాను 1000 ఎకరాలు. అంతకుముందు 100 ఎకరాలు, అంతకుముందు 100 ఎకరాలు, అంతకుముందు మొత్తం ముందు కొన్నవి 1000 ఎకరాలు, ఇప్పుడు కొన్నవి 1000 ఎకరాలునే. ఇంక మార్కెట్లో బంగారం ఎలాగ అమ్ముతుందో రైతు బజార్లో టమాటా పళ్ళు అలాగే అమ్మాయి కదా వదినే, మళ్ళీ అలాగ అమ్ముతాయి అనేసి వేసేస్తున్నానులే.
ఏటి లోటు అంటావా? లోటు ఏముంది వదినే, మనం వేస్తామంటే తిన్నోళ్ళు ఉంటే వేస్తూ ఉంటాం, ఏముంది. పైసలు ఉంటే ఏడబోతే మరొక 5 ఎకరాలు కొనేస్తాం. ఇదిగో దిగేస్తుంది, ఊరంతా అలా కనపడుతుంది. దాని పక్కనే మన తోట, అన్ని రకాల పళ్ళ తోటలు వేసాను వదినే. ముందుగా ఉన్నది వీళ్ళు జాగా అడిగిండ్రు, కొంత జాగా ఏమో వాళ్ళకి లీజుకి ఇచ్చేసాను విమానాలు దిగడానికి. కొంత జాగా పళ్ళ తోటలో వేసాను, కొంత జాగా టమాటా తోట వేసాను. ఇప్పుడు కొనేది మళ్ళీనే టమాటా తోట వేసేద్దాం అనుకుంటున్నాను. నీరుకి లోటు ఉండదు వదినే. మనం అలాగ ఆకాశంగా చూస్తే చాలు నీరు, వర్షం దెబ్బ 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 పడిపోతూ ఉంటుంది. నీరుకేం లోటు లేదు. కోకాపేట కోయిలమ్మ అంటే రిచ్చో రిచ్ అన్నిటికి ఆకాశానికి వానకి ఎండకి అన్నిటికి తెలుసు. చూసావు కదా వదినే, ఈ సీమల పుట్టలాగా ఇల్లు ఎలా కనపడుతున్నాయి మీద నుంచి. నీకు చూపిద్దామనే ఎంత కష్టపడి ఈ వీడియో తీసాను వదినాయి. చూసావు కదేటి, ఇప్పుడు అన్నీ నేర్చుకో వదినాయి. స్మార్ట్ ఫోన్ కొన్నావు కదూ, అదే వదినాయి. అయిపోను అయితే నీకు క్వాలిటీ బాగా వచ్చేస్తుంది వదినే. మళ్ళీ కాన్వెంట్ చదివాను అంటావు, ఇంగ్లీష్ మాట్లాడితే అర్థం అవ్వదు. అదే వదినాయి, బాగా వస్తుంది చూడు చిత్రం, దాన్ని క్వాలిటీ వచ్చింది అంటారు కదా అలాగ మాట. గది గదే నేను పలికిందే గదే గదే అదే కదేటి. కింద దాకా మేఘాలు దిగిపోయినాయి వదిని. చూస్తున్నా వదినే, ఈ పాలు నాతో పాటు రా వదినే, మన కోకాపేట తోటకి వెళ్దాము, తీసుకెళ్తాను. నాతో పాటు తిప్పి తిప్పి తీసుకొచ్చి దింపేస్తానులే. పొద్దుగుంకే వాళ్ళకి తీసుకొచ్చి నీ ఇంటికాడ దింపేస్తాను. ఏటంటావు? విశాఖపట్నం బయలుదేరి హైదరాబాద్ వెళ్ళిన దాకా మాట్లాడే వదినాయి. మీదన సిగ్నల్ ఆపేస్తారు వాళ్ళు. నాది అయ్యిపోను కదేటి, ఆపనానికి అవదలే, వాళ్ళకి తెలదు. నా ఫోన్కి సిగ్నల్ బాగానే వచ్చింది, విమానంలో ఫోన్ మాట్లాడకూడదు వదినే, రాంగ్ రూట్లో వెళ్ళిపోతుంది ఆడు సిగ్నల్ అని తీసుకొని, అందుకని వాళ్ళే ఆపేస్తారు. కానీ నాది అయ్యిపోను కదా, ఆగలేదు. అలా చూడకుండా చెవులో పెట్టుకుని మాట్లాడేస్తున్నాను, నేను ఏదో పాటలు వింటున్నాను అనుకున్నారు. చూసే వదినే, చేమల పుట్టల్లాగా ఇల్లులు ఎలా కనపడుతున్నాయో. అవన్నీ గీతల్లా కనిపించినవన్నీ రోడ్లు వదినాయి. ఈ ఖాళీ సైట్లు ఖాళీ కనిపించినవి ఖాళీ సైట్లు వదినాయి. ఆ పచ్చగా కనిపించినవి అన్నీ ఏవో తోటలు, ఆ మైమయ్యాలంటే అన్నీ ఇల్లులు. ఈ ఊరు పక్కన ఎందుకనే ఈ ఊరు దాటంగానే మన కోకాపేటలోని మా కోయిలమ్మ తోటలు ఉంటాయి. అదే వదినాయి, కోకాపేట కోయిలమ్మ అంటే నేనే కదేటి. మర్చిపోయావు. ఇదిగో ఈ పొలాలన్నీ మనయే. ముందుగుంట వెళ్ళి కొన్నా ఈ మాట. ఈ పొద్దు వెళ్ళి కొంటాను దాని పక్కదే.
లేకపోతే వదినే ఈ పొలాలన్నీ తీసేసి అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు వదినే. ముందు ముందు పొలాలు ఎలాగుంటాయి మరి? మనలాంటి వాళ్ళు కొని అట్టి పెడితే తినడానికి బువ్వ ఉండాలి కదేటి. అన్ని జాగాలుని తోటలు కొట్టేసి, పంటలు తీసేసి, చెరువులు తీసేసి, గట్లు తీసేసి, పుట్టలు తీసి, అన్నీ తీసి ఇల్లులు కట్టేసుకుంటే నీరు ఎలాగొస్తుంది, బువ్వ ఎలాగొస్తుంది? అందుకే వదినాయి కోకాపేట కోయిలమ్మ అంటే ఏటో తెలాలనేసి తెలంగాణ సగం నేనే కొనేసాను వదినాయి. కోకాపేట అంతా నేనే కొనేసాను. ఈ పంటలన్నీ మనవే వదినాయి. చూడు అలాగా ఈ పంటలన్నీ నేనేసినవి వదినాయి. పొద్దున్న వెళ్ళి సాయంత్రానికి వచ్చేస్తున్నాను. ఏకంగా అక్కడే ఉండిపోమంటావా? ఎలాగ ఉండిపోతాను వదినాయి. విశాఖపట్నంలో 1000 ఎకరాలు, విజయనగరంలో 1000 ఎకరాలు ఉంది కదేటి. విశాఖపట్నంలో ఉంది చేపల చెరువులు కాదు వదినాయి, భీమవరాన్ని ఉంది చేపల చెరువు, విశాఖపట్నం ఉన్నది. ఇగో ఈ తోట అంతా మంది వదినాయి. విశాఖపట్నం ఉంది, ఖాళీ జాగా ఉంది. విమానాలు దిగడానికి అద్దెకి అడిగారు. ఈ నారాయణ అన్ని మామిడి తోటలు ఉన్నాయి. ఇది చూడు, ఇదే నేను మనం విమానాలు దిగడానికి అద్దెకి ఇచ్చాం కదా, అది నేల తగిలేసింది వదినే, విమానం దిగేసింది. ఇంకెలా జరు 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 అని వెళ్ళిపోద్ది. భూకంపం వచ్చినప్పుడు భుయ్యమంటది భయం. నువ్వు ఎప్పుడైనా ఎక్కితే భయం పడక, దిగినప్పుడు ఎక్కినప్పుడునా ఊపిరి గట్టి పీల్చుకోవాలి. నోట్లో చాక్లెట్ వేసుకొని, బొగ్గలో చాక్లెట్ వేసుకొని సప్పరించాలి. అప్పుడు నీకు ఊపిరి బాగా అందుతుంది మాట. నాకు అలవాటు అయిపోయింది వదినే. ఇదేంటి స్పీడ్ పరిగెడేస్తుంది చూడు, దిగేసింది. దాని పక్కదే మన తోట. ఏముంది, గట్టు, ఈ గట్టు గోడ దాటి అవతలకి వెళ్ళిపోతుంది మనదే తోట. అక్కడే మన విమానాలు దిగడానికి అక్కడే జాగా. ఈ జాగాని ఇది విమానాలు దిగిన వాళ్ళకి అద్దెకి ఇచ్చాను, ఇది మందే. కోకాపేట కోయిలమ్మ అంటే ఓ మంచి పేరుంది వదినే కోకాపేట అంతనా. ఎందుకంటే 4000 ఎకరాలు అంటే మాటలు కాదు కదా. 4000 ఎకరాలు కొనేసినాను. అది వదినే ఏలంటే 1000 అంటారు కదా ఏంటి, 1000 అది అంతా 4000 ఎకరాలు వదినే, 4000 ఎకరాలు అర్థమైంది. ఇక్కడ నుంచి చూడు చూపిస్తాను. విమానాలు దిగడానికి జాగ ఇచ్చాం కదా, మంద ఇదంతాన. బొచ్చు చేపల్లా చూడు పొడవాగా ఎర్రగా ఎంత బాగా కనిపిస్తున్నాయో. మా ఆయన కుర్రాడే అడ్డేటెత్తరు అత్త మటుకిని చూడకుండా తీస్తున్నానులే. చూస్తే నా గోబకు అందిపోదు ఆ విమానంలాగా. ఎంత కోకాపేట కోయిలమ్మ రిచ్ అయినా ఆయన దగ్గర అంతే. ఇదిగో ఈ రోడ్డు అమ్మడ వెళ్ళిపోతే మందే జాగా, ఆ కనిపించే తోట మందే వదినే. ఇదే మన విమానాలు దిగిన తయారు చేసిన జాగా.
చూసావు కదా, వచ్చేసింది. ఈ జాగాలో దిగి ఆ గోడ నుంచి మెట్లు ఉన్నాయి అవతలకి వెళ్ళిపోవచ్చు మన తోటలోకి. లేదంటే కారు రెడీగా ఉంటుంది, కారు మీద వెళ్ళిపోవచ్చు. లేకపోతే పొద్దున్నే వెళ్ళి సాయంత్రంకి వెళ్ళిపోతున్నాను అనుకున్నావు. ఈ వీడియోని మన ఊరోళ్ళందరికి చూపించి వదినాయి. కోకాపేట కోయిలమ్మ అంటే మన ఊరోళ్ళకి కూడా తెలుస్తుంది. విమానం ఎయిర్ బస్సులు దిగింది మనదే వదినే. విశాఖపట్నంలోని ఎయిర్ బస్సులు దిగిన జాగా మనదే. ఎయిర్ బస్సులకి ఇచ్చేసాను. విజయనగరాన్ని అంతా మామిడి తోటలు వేసేసాను. భీమవరాన్ని అంతా చేపల చెరువులు ఇచ్చేసాను. ఇంక ఈ కోకాపేటలోది మాత్రం ఖాళీ జాగాలు ఉంటే ఇల్లులు కట్టేస్తారనేసి చూడు, ఇదిగో నీకోసం దగ్గర నుంచి చూపిస్తున్నాను. చేపల చెరువులోని బొచ్చు చేపల్లాగా మూతులు చూడు ఎలాగున్నాయో. ఒకదానికి ఎర్ర రంగు, ఒకదానికి నీలం రంగు. అందుకే నేను పచ్చ రంగు వేసాను మన విమానానికి. మన విమానాన్ని మళ్ళీ ఈసారి వెళ్ళినప్పుడు మన విమానాన్ని కూడా చూపిస్తాను వదినే. నీకు వస్తావా? వదినే అయితే దిగిపోయాను కదా, ఉంటానైతే. ఫోన్ కటింగ్ అయిపోతుంది. మళ్ళీ నేను కోకాపేట వెళ్ళి అవన్నీ చూసుకొని ఇంటికి వచ్చాక మళ్ళీ నీకు ఫోన్ చేస్తాను. ఓకేనా? బై వదినాయి, బై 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 బై. అమ్మయ్య వచ్చేసినారా నాయన. దిగేసింది. దిగిన తర్వాత ఎంత గిర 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 తిప్పింది అనుకోండి, కళ్ళు తిరిగాయి. మా వదినతో మాట్లాడాను కాబట్టి అప్పటి నుంచి ఇప్పుడు దాకా నాకు తెలిసింది కాదు. ఇంక బ్యాగులు తీసుకొని, బ్యాగులు పట్టుకొని, ట్రాలీలు పట్టుకొని బయటికి వెళ్తే అక్కడ కారు ఎక్కితే తోటలోకి జయ్య తోటలోకి వెళ్ళిపోయి చల్లగాలి పీల్చుకొని మళ్ళీ సాయంకాలం విమానం ఎక్కి మళ్ళీ వచ్చేస్తామే. ఉంటానండి. ఈ కోకాపేట కోయిలమ్మని గుర్తెట్టుకోండి అందరూ. ఓకేనా? బై అండి. విన్నారా? మేము విజయనగరం నుంచి కర్ణాటక జర్నీ చేసినప్పుడు ఇలా అన్ని రకాలు విశాఖపట్నం నుంచి బెంగళూరు వరకు వీడియోలు తీసి ఉంచానమాట. అదే ఈ వీడియో. నా యాస భాష అన్నీ నచ్చితే లైక్ చేయండి. బాయ్.